ఏం చేశాడు బాలారెడ్డి అంటాడు నీ నాయనని కేడిసి బ్యాంక్ చైర్మన్ చేసినా అని గుర్తు సాల్ ముందుగా గుర్తుపెట్టుకుంటే నువ్వు ఏం చేసినాడు ఏం అభివృద్ధి అంటే మీ నాయనకి ఈ రోజు కేడిసి బ్యాంక్ చైర్మన్ ఇచ్చిన దానికే నీకు ఎమ్మెల్యే సీట్ వచ్చింది అనేది గుర్తుపెట్టుకో అది ఎవరు పుణ్యాద ఒక ఎమ్మెల్యే పుణ్యాదని గుర్తుపెట్టుకోవాలి మా జగన్మోహన్ రెడ్డి పుణ్యాదని గుర్తుపెట్టుకోవాలి నువ్వు అది మర్చిపోయి మాట్లాడితే ఏం చేసినాడు ఏం చేసినాడంటే మీకే చేసినాను అయ్యా స్టేటీస్ బ్యాంక్ చైర్మన్ ఎవరికి ఇచ్చాను నీ తండ్రి గారికి ఇచ్చాను నీకు రెండవ దూరు మళ్ళా నాకు ఇప్పిమంటే అది కాదు అని వేరే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి దానికి నువ్వు పార్టీలు మారుతావు నేను ఎప్పుడు మారింది ఒక్కసారి మారినా రెండు వేల తొమ్మిదిలో ఆ రోజు పార్టీ మారిందే లేదు అలాంటిది నీకేమి ఎప్పుడు పడితే ఏ పార్టీ వస్తే పార్టీలు మారుతారు అది గుర్తుపెట్టుకొని మాట్లాడు మీరు ఏం అభివృద్ధి చేసినారో ప్రజలు తెలుసు ప్రజలు ఎందుకు ఓటేస్తున్నారు కూడా ప్రజలు తెలుసు ఈ రోజు మీ ఇలాగా ఆశా వర్కర్లతో డబ్బు తీసుకోలేదు ఫీల్డ్ ఎస్టేట్ తో డబ్బులు తీసుకోలేదు రోడ్లు వేసిన వాళ్ళతో డబ్బులు తీసుకోలేదు కావాలంటే వాళ్ళు మా వాళ్ళు ఎవరన్నా ఒక చెప్పాలండి ఎమ్మెల్యే గారు కానీ ఎమ్మెల్యే మనుషులు ఏమన్నా డబ్బులు వసూలు చేసినారా అని ఇలాంటివన్నీ మాట్లాడితే సరిపోదు నాకి ఏం చేశారో చూపిస్తా నేను కూడా ఓపీకి పట్టే వరకు నాకు ఓపీకి ఉంటుంది ఓపీ తాగిపోయిందంటే నేను కూడా నీకంటే ఎక్కువ చూసిన వాళ్ళ అన్నింటినీ ఇంకా ఏం చూడలేదు ఫిల్ నా ముందు నువ్వు నువ్వు మాట్లాడాలనుకుంటే ఏదో మాట్లాడద్దు మైక్ చిప్తే అయిపోయి అందరికి ఈ రమాకర్ రెడ్డికి రాఘవేంద్ర రెడ్డికి కొంతమంది మైక్ వాళ్ళకి మాట్లాడే ఆలోచన చేసుకుని మాట్లాడి కోరుతున్నాను తప్పకుండా ఈ కాలేజీ పోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన ఐదు నియోజకవర్గాల మీద ఉంది తప్పకుండా అందరూ పోరాడాల మనబే పోరాడితే కాదు పక్కనుండే నియోజకవర్గాలు కూడా అందరూ కార్యకర్తలు నాయకులు రైతులు ప్రతి ఒక్కరు చదువుకున్న విద్యార్థులు అయితే ప్రతి ఒక్కరు ముందుకొచ్చి తప్పకుండా మరి కాలేజీ నిలబెట్టుకుందాం ప్రైవేట్ గానీ లేకుండా చేద్దాం గవర్నమెంట్ గే ఉండేదాన్ని చూడాల్సిందిగా ప్రభుత్వంతో పోరాడదాం తప్పకుండా జగన్మోహన్ రెడ్డి కూడా కోర్టుకి వేస్తున్నాడు దీన్ని తప్పకుండా అన్ని రకాలుగా మరి మంచిగా జరుగుతుందని ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్తాడు పైన దేవుడు కింద నా ప్రజలు అంటాడు తప్పకుండా గ్యారెంటీ మనం అన్నింటిలో గెలుస్తాము ఈ రోజు చెప్పండి మీరు ఇన్ని బస్సులు పెట్టాల్సిన అవసరం లేదు మా రేపు జగన్మోహన్ రెడ్డి కర్నూలుకి వస్తారని చెప్పండి మా నాయకులు కార్యకర్తలు ఎట్లా వస్తారో చూద్దాం వాళ్ళంత వాళ్ళు సొంతంగా వస్తారు మీరు ఈ రోజు మోడీ వస్తే బాబు ఏదో చేసి చూపించుకోవాలని ఆలోచనతో బస్సులు పెట్టిపో మహిళలు రాము అంటే వాడు బస్సులు ఏంటారా లేదా పరిస్థితి చేస్తున్నారు రామన్నా అనకాపల్లి వీళ్ళు పోలీసులు ఆపినారు ఎంతమంది అన్ని ఆగిందేం లేదు ప్రజలు పరిగెత్తూనే ఉన్నారు జనం వస్తూనే ఉన్నారు ఆయనకి తెలిసిపోయింది చంద్రబాబు నాయుడికి నాడి ఇంత అయిపోయింది నా పని అయిపోయింది అందులోపలే నా కొడుకు కూడా ముఖ్యమంత్రి చేయాలని ఆలోచనలో ఉన్నాడు ఆయన ముఖ్యస్తే పవన్ కళ్యాణ్ పక్కకు పోతాడు తప్పకుండా పార్టీ ఆరు నెలల లోపలే తెలిసిపోతాం చూద్దాం మనం ఎందుకు మాట్లాడాలి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు తప్పకుండా వాళ్ళది వాళ్ళకే కుమ్ములాట స్టార్ట్ అయినప్పుడే తప్పకుండా అందరినీ తెలిసిపోతుంది ఇదే బాలకృష్ణ మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి గురించి ఆ రోజు రాజశేఖర రెడ్డి లేకపోతే మీ ఇంట్లో కాల్పులు జరిపా ఆ రోజు రాజశేఖర రెడ్డి నిర్ణయించడానికి నువ్వు మిగిలిపోయావు తప్ప నువ్వు జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడే పరిస్థితి ఉంది రేపు ఎప్పుడు ఏం మాట్లాడదో తెలుదు ఇలాంటివన్నీ ఆలోచన చేసుకుని వాళ్ళు మాట్లాడాలి తప్ప ఏదో ఒకటి మాట్లాడాలా ఏదో ఒకటి చెప్పాలా అనే పరిస్థితి తప్పు పట్టుబడి పెట్టి పేదలకు ఏం చేయాలి విద్యార్థులకి ఏం చేయాలి ప్రజలకి ఏం చేయాలి ఏం చేయాలి రైతులకు ఇచ్చే డబ్బు సంవత్సరం ఒక సంవత్సరం ఎగురు రెండో సంవత్సరం ఏదో తూతూ మంతరం చేస్తుంది ఇప్పుడు ఏదో ఆటో వాళ్ళకి పమ్ము బస్సులు ఫ్రీ పెట్టి పదహైదు వేలు ఇస్తాయంట బస్సులు ఫ్రీ పెట్టుకోకుండానే పదివేలు ఇచ్చినాం ఎంతమందికి ఇచ్చిన నీకే మాకు లిస్టు కూడా తీస్తాం ఇవన్నీ గుర్తుపెట్టి మీరు మాట్లాడాలి తప్ప ఇష్టాను సార్ మాట్లాడితే ఏం జరిగేది ఏం లేదు ఏమయ్యేది లేదు మేము పోరాడతాం దేవుడు మాకు పోరాటం ఇచ్చినాడు తప్పకుండా ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉంది ఇంకా మనం ఒక సంవత్సరం రెండేళ్ళు పోరాడితే వాళ్ళే బెత్తకైపోతారు మనం ముందుకు పోతామని సభ తెలుసు నిజంగా ఈ రోజు మీ ఒక ఫోన్లకి ఎంతమంది వచ్చినందుకు అందరి పేరు పైన హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం జై జగన్